Jagan మీద ప్రత్యర్థి వ్యతిరేకత పెంచడం వేరు, ప్రజల్లో ప్రజలకే ఇండివిజువల్గా వ్యతిరేకత పెరగడం వేరు. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు కరెక్టే, కానీ ఎందుకు వెళ్ళలేదు అనే దానికి ఒక సహేతుకమైన కారణం చెప్పారా? చెప్పిన కారణం సహేతుకంగా ఉందా? పోనీ చెప్పిందైనా చెప్పినట్టు చేశారా? ఏమన్నారు? అసెంబ్లీకి అయితే వెళ్ళను, ఏ రోజుకి ఆ రోజు అసెంబ్లీకి సంబంధించి బయట ప్రెస్ మీట్ పెడతాం, దానికి సంబంధించి మా ఎమ్మెల్యేలు మాట్లాడతారు, రెండు రోజులకు ఒకసారి నేను కూడా మాట్లాడతాను, ఎప్పటికప్పుడు నిలదీస్తాము అనేది. ఏ రోజు చేశారు? ఒక రోజు చేసినట్టున్నారు అంతే. తర్వాత మళ్ళీ కనిపించారా? అసలు ప్రెస్ మీట్లు పెట్టారా? బయట బొత్స సత్యనారాయణ వాళ్ళు మాట్లాడేవారు మీడియా పాయింట్ దగ్గర, అది కామన్గా ఎమ్మెల్సీ ఆయన మండలి నుంచి బయటకు వచ్చి అది మామూలుగా అందరూ చేస్తారు కదా. అంటే ఇక్కడ పదకొండు మంది సభ్యులు ఉన్నా సరే ప్రజల తరపున మాట్లాడలేదు, ప్రజల తరపున సభలో అడుగుపెట్టలేదు, వెళ్ళలేదు. అయితే ఇక్కడ ప్రధానంగా ఒకటి ఇప్పుడు చర్చిస్తున్నది అదే, రెండు వేల పద్నాలుగులో అసలు సరిగ్గా సభకి వెళ్ళారా అనేది. అప్పుడు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఇంకా పదకొండు మంది. ఒక రకంగా ప్రధాన ప్రతిపక్షాన్ని అప్పుడు ప్రజలే ఇచ్చేశారు అనుకుందాం. ఇప్పుడైతే పదకొండు మంది ఇవ్వలేదు, పది పద్దెనిమిది మంది ఉండాలి కాబట్టి మినిమం ప్రజలే ఇచ్చారని అనుకుందాం. కానీ సభకి వెళ్ళారా? సభలో ప్రజల సమస్యల మీద అప్పుడు ప్రశ్నించారా రెండు వేల పద్నాలుగులో? అంటే ఒక రకంగా ఇంకా మూడు సంవత్సరాల సభ ఉంది అని అనగా రెండు వేల పదిహేడు నుంచే ఆయన Jagan సభని బాయ్కాట్ చేసేసి తన వారిని కూడా సభకు వెళ్లకుండా వెళ్ళకుండా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వ కాల కాల పరిమితి పూర్తయ్యే వరకు ఆయన అలా వ్యవహరించారు. సో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు కాబట్టి వెళ్ళడం లేదు అంటున్న వైసీపీ అప్పట్లో ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండి కూడా ఎందుకు వెళ్ళలేదు అనేది ఇప్పుడు వైసీపీ నేతలు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఏదేమైనా అధికారం ఉంటే తప్ప వైసీపీలో అడ్డుపెట్టే సంస్కృతి లేదన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అడుగుపెట్టే సంస్కృతి లేదు అన్నది అంటే ఇక్కడ వైసీపీ ఇంకా ప్రతిపక్ష హోదాలో ఉంటే అంటే ఓడిపోతే ఇక ప్రజల సమస్యల మీద పట్టించుకోదు, ఇక సభకి కూడా వెళ్ళదు, ప్రజల్ని కూడా పట్టించుకోదా అనేది ఇప్పుడు చర్చ.